హాయ్, ఎలా ఉన్నారు? వీళ్ళిద్దరు ఒకరినొకరు చూసుకున్నారు కానీ ఎదురెదురుగా దగ్గరికి ఫేస్ టు ఫేస్ రావడం ఇదే ఫస్ట్ టైం. చూడండి.
కొరకూడదమ్మా గట్టిగా. అయ్యో నాకేసుకుంటున్నారు వీళ్ళిద్దరు. గట్టిగా కొరకూడదు.
ఛానల్కి ఎవరైనా కొత్త అయితే వాళ్ళ కోసం చెప్తున్నాను. బబుల్ అంటే bird పేరు, టెడ్డీ అంటే డాగ్ పేరు. డాగ్ని తీసుకొచ్చి అరౌండ్ 2 వీక్స్ అయింది. bird ఎప్పటి నుంచో ఉందన్నమాట. అయితే ఈ రెండు ఎప్పుడు దూరం దూరం నుంచి చూసుకోవడమే కానీ ఇలా మొహంలో మొహం పెట్టి ఎప్పుడు చూసుకోలేదు. ఈరోజు దగ్గర పెట్టేసరికి ఏదో నాకేసుకుని ఒకదాన్ని ఒకటి ఏదో చెప్పేసుకుంటున్నాడు వాటి భాషలో.
ఎందుకలా లాగుతున్నావు? అలా లాక్కూడదు, చేత్తో పట్టుకోకూడదు.
చూసారా, బబులేమో వాడిని కాలుతో పట్టుకొని ఏదో ఆడాలని ట్రై చేస్తుంది, వీడేమో నాకేసి ప్రేమ చూపించేస్తున్నాడు అనమాట. ఇంకా ఇదేమో 2 వీక్స్ తర్వాత ఇంటరాక్షన్ అనమాట. అసలు ఫస్ట్ టైం ఒకరినొకరు చూసుకున్నప్పుడు వీళ్ళు ఎలా ఫీల్ అయ్యారో రేపు లాంగ్ video పెడతాను, చూసేసేయండి. లాంగ్ video లో ఇంకా క్లియర్గా చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ video నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి.